పాదయాత్రలో వచ్చినప్పుడు ఇప్పుడున్నటువంటి డిప్యూటీ ముఖ్యమంత్రి గారు మల్లు భట్టి విక్రమార్క గారు వచ్చినప్పుడు కూడా ఆ పేదలకు హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళ భూములు తీసుకు తప్ప వాళ్ళకి ఏ రకంగా కూడా పారితోషికం ఇవ్వలేదు. గతంలో కాంగ్రెస్ పార్టీ పంచినటువంటి పేద భూములు కూడా ఆ ఎండోమెంట్ అక్కడ తీసుకొని గత ప్రభుత్వం తీసుకొని ఏ రకంగా వాళ్లకు పారితోషికం ఇవ్వాలి అధ్యక్ష, దాన్ని కూడా మనం స్పందించి ఆ పేదలకు న్యాయం చేయాలని కోరుతూ, అదేవిధంగా రాష్ట్రంలో కాలువ అర్చకులం పోస్టులు నింపి కొమ్రవెల్లి దేవస్థానం ఆనవాయితీగా గొల్ల కుర్మలకు వస్తుంది అధ్యక్ష. ఆ చైర్మన్ కూడా దయచేసి గొల్ల కుర్మలు చేయాల్సిందిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని వేడుకుంటూ, అదేవిధంగా యారుట కింద యారుట మీదకి బస్సులు పోతాయి అధ్యక్ష. మన రాష్ట్రంలో తెలంగాణ మహిళలను గౌరవించి మన రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా మహిళలకు ఆర్టీసీ సౌకర్యం ఇస్తున్నాం. కానీ కొండపైన ఆర్టీసీలు ఓన్లీ దేవస్థానం వాళ్ళతో తీసుకుపోతారు కాబట్టి ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు మనం ఉచిత సౌకర్యం కల్పిస్తున్నామో కొండపైకి అదే గవర్నమెంట్తోనే మహిళలకు ఉచిత సౌకర్యం కల్పించి ఆ దేవస్థానం ఆదాయానికి అభివృద్ధి చేయాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నా. అదేవిధంగా అధ్యక్ష, మా ఆలయ నియోజకవర్గం తాగునీరు తాగునీరు కానీ సాగునీరుకు నోచుకోలే. గత ప్రభుత్వం నవాపేట రిజర్వాయరు ఎల్లాక మా యశస్విని రెడ్డి చెప్పినట్టుగా దేవాదాయ ఎత్తిపోత ద్వారా ఆర్ఎస్ గన్పూర్ మెయిన్ కెనాల్ నుంచి నవాబ్పేటకు గోదావరి నీళ్ళు వస్తున్నాయి అధ్యక్ష. అక్కడ నుండి గుండాలకు ముప్పై కిలోమీటర్ ద్వారా only zero point five T M C ఇస్తే యాభై వేల నాలుగు వందల ఎకరాలు నీరు నీరంతుంది అధ్యక్ష ఎకరాలకు. కానీ ఆర్ఎస్ గన్పూర్ మెయిన్ కెనాల్ గతంలో వరదలు దెబ్బతినడం వల్ల నవాబ్పేటకు నీళ్ళు రాని పరిస్థితి అధ్యక్ష. కాలువ నిర్మాణ మరమ్మతుల కోసం ఒక నూట అరవై కోట్లు ఇస్తే అక్కడ యాభై వేల నాలుగు వందల ఎకరాలు సస్యశ్యామలం అధ్యక్ష. అదే కాకుండా ఇక్కడ మా ఆలయ నియోజకవర్గానికి రాజాపేట మండలం తపాస్పల్లి కాంగ్రెస్ పట్టినటువంటి ప్రాజెక్టు గతంలో ఇరిగేషన్ మంత్రి ఉన్నటువంటి తన్నీరు హరీష్ రావు గారు అధికారం అధికారంతో అక్కడ తపాస్పల్లి మాకు రాజాపేటకు మూడు ముప్పై కిలోమీటర్ ఉంటే రెండు తాటి చెట్ల లోతుతోటి తపాస్పల్లి నీళ్ళు తీసుకొని సిద్దిపేట సస్యశ్యామలం చేసుకుని తప్ప మా ఆలేరును మొత్తం పూర్తిగా అరేడర్ చేసి తపాస్పల్లి మాకు వచ్చేది ఉన్నా కానీ అక్కడ తరలించకపోయిండు. దయచేసి ఈ ప్రభుత్వం మా ఇరిగేషన్ శాఖ మంత్రులు మా ఉత్తమ్ కుమార్ అన్న గారితో నేను రిక్వెస్ట్ చేస్తున్నా, చిన్న అమౌంట్ తోటే ఇలా ఆలేరు నియోజకవర్గం సస్యశ్యామలం అవుతుంది కాబట్టి ఆ తపాస్పల్లి కూడా చేయాలి అధ్యక్ష. గతంలో ఒక్క నిమిషం అయిపోయింది. గతంలో కాళేశ్వరం గొప్పగా చేస్తున్నాం, కాళేశ్వరం ద్వారా సస్యశ్యామలం అయితే అని చెప్పి కాళేశ్వరం పదహారో ప్యాకేజ్ నుంచి ఇలా బసవాపురం తీసుకొచ్చారు అధ్యక్ష. ఆ బసవాపురం భూములు మునిగేది మా ఎస్టీఎస్సీ తండాలే, కానీ ఒక్క ఎకరం కూడా మా ఆలేరు ప్రాంతానికి అక్కరాదు. ఏమున్నది నింటే సూర్యాపేట అక్కడ వాళ్ళకు జగదీశ్వరుడు అన్నకే పోతే తప్ప మాకు అక్కరొచ్చేది కాదు, భూములు మేము నష్టపోతాం. ఆ తపాస్పల్లి ప్రాజెక్ట్ గంధమల్ల ప్రాజెక్టుకు కనీసం ఐదు కిలోమీటర్ ఉంటుంది అధ్యక్ష. గ్రావిటీ ద్వారా పదహారో ప్యాకేజ్ కెనాలు బసవాపూర్కు గ్రావిటీ ద్వారా పోయేదానికి గంధమల్ల గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు ఒకసారి హెలికాప్టర్ వేసుకుని వచ్చి తొమ్మిది టీఎంసీలు అన్నాడు, మళ్ళీ దాన్ని క్యాన్సిల్ చేసి నాలుగు టీఎంసీలు అన్నాడు. కనీసం నాలుగు తట్ల మట్టి కూడా తీయాలి అధ్యక్ష. అందుకే మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఏదైతే కాళేశ్వరం పదహారో కెనాల్ ఉందో, బస్వాపూర్ పోతుందో, దానికి గ్రావిటీ ద్వారా ఒక ఐదు కిలోమీటర్లు కాలువ తీస్తే గంధమల్ల సస్యశ్యామలం అవుతుంది. ఒక టీఎంసీ నరనా లేకపోతే రెండు టీఎంసీలా ఇస్తే గంధమల్ల అక్కడ ఉన్నటువంటి చుట్టూ పది మండలాలు, ఆలేరు నియోజకవర్గ మండలాలు మోత్కూరు దాకా సస్యశ్యామలం అవుతుంది. కాబట్టి మీ ద్వారా కోరుకుంటాం అధ్యక్ష, దయచేసి ఆ గంధమల్ల ప్రాజెక్టును పెట్టాలి. అదేవిధంగా మిషన్ భగీరథ జనగాము, ఆలేరు, భువనగిరి చుక్క నీరు మిషన్ భగీరథ రాదు. లక్ష కేటాయిస్తారు, ఫిఫ్టీ పర్సెంట్ రావు. మా గౌరవ మంత్రి ఆర్ఎన్ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి సహకారంతో ఏదైతే మిగిలిపోయిన పదహారు కిలోమీటర్ పైప్ లైన్ను ఎంబడి పడి రెండు వందల పది కోట్లు శాంక్షన్ చేస్తే ఇలా మిషన్ భగీరథ అవుతుంది అధ్యక్ష. గత మిషన్ భగీరథ కూడా మా ఆలేరు, భువనగిరి, జనగాము మూడు మండలాలు ఎడారైనాయి. అదేవిధంగా మా ఆలేరు ఎనిమిది మండలాలు పెద్ద మండలాలు అధ్యక్ష. మా ఆలేరు కూడా మా గౌరవ రెవెన్యూ మంత్రి గారిని కోరుతున్నా, అన్న రెవెన్యూ మంత్రి గారు కోరుతున్నా, ఒక రెవెన్యూ రెవెన్యూ డివిజన్ కావాలి. గత ఇరవై సంవత్సరాల నుంచిగా మా ఆలేరు ప్రజలు రెవెన్యూ డివిజన్ కోసం కొట్లాడుతారు కాబట్టి దయచేసి మాకు రెవెన్యూ డివిజన్ మంజూరు చేస్తారని చెప్పి ఆశిస్తూ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో తాగునీటి సాగునీటి ఎక్కువ కూడా ఎద్దడుందంటే ఇప్పటికీ ఆలేరు కాబట్టి నవాపేట కానీ ఇక్కడ ఉన్నటువంటి గంధమల్ల కానీ తపాస్పల్లి నుంచి నీళ్లు అందించాల్సిందిగా తక్కువ బడ్జెట్ తోటే ఎక్కువ ఆయకట్టు అవుతుంది కాబట్టి మా మా ఆలేరు ప్రజలతో దయించి ఖచ్చితంగా మీరు ఇస్తారని ఆశిస్తూ, ముఖ్యంగా తెలంగాణలో మొదటి తిరుపతి ఉన్నటువంటి యాదగిరి లక్ష్మణ స్వామి ఆశీస్సులతోటి ఇంకా ఈ రాష్ట్రం సుభిక్షంగా వర్షాలు పడి మీ అందరికీ ఆ స్వామివారి ఆశలతోటి దినదిన దినదినాభివృద్ధిగా ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా మీరు ఎవరు వచ్చినా మీ ఫ్యామిలీతో దర్శనం రండి, నేను దగ్గరుండి దర్శనం చేపించి ఆ స్వామివారి ఆశీర్వాదం ఇప్పిస్తా. మాది వెనుకబడ్డ ప్రాంతం మా ఆలేరు కాబట్టి దయచేసి ఆలేరుని అభివృద్ధి చేయాలని కోరుకుంటూ, ఇంకా మా ఎండోమెంట్ మంత్రి గారు మా అక్క సురేఖక్కకు ఒక చిన్న మనవి, ఏదైతే పద్నాలుగు సంవత్సరాల నుంచి అక్కడ అర్చకులు కానీ అక్కడ ఉద్యోగులు కానీ ఎక్కడ ట్రాన్స్ఫర్ లేవు, ఈ మధ్యలో ట్రాన్స్ఫర్లు అవుతుందని చెప్పి ఊకే వచ్చి భద్రత రక్క ఇప్పుడు, ఎందుకంటే ఈ విద్యా సమయంలో ఇప్పుడు సగంకి వచ్చింది కాబట్టి దయచేసి ఒక ఆరు నెలల వరకు వాళ్ళకి ఎలాంటివి ట్రాన్స్ఫర్ లేకుండా నెక్స్ట్ విద్యా సంవత్సరానికి ట్రాన్స్ఫర్లు ఇస్తే అది కూడా ఎవరన్నా కరప్షన్ చేస్తే వాళ్ళని తీసేసిన ఏం ఇబ్బంది లేదు. కానీ అక్కడ అర్చకులు మా ఉద్యోగస్తులు మంచిగా గుడిని అభివృద్ధి చేస్తున్నారు, వచ్చే భక్తులకు అన్ని విధాల సౌకర్యాలు ఇచ్చి చేస్తున్నారు కాబట్టి దాని మీద మా గౌరవ మంత్రి గారు చెప్పాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చే మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు.
Thank you. Janam.